नमस्कार वी न्यूज के स्वागतम నారా లోకేష్ కి ఘన స్వాగతం పలికిన మంత్రులు కొల్లు రవీంద్ర వాసం శెట్టి సుభాష్ ఎంపీ బాలసౌరి ఎమ్మెల్యేలు బోడే ప్రసాద్ వర్ల కుమార్ రాజా వెనుగళ్ల రాము కాగిత కృష్ణ ప్రసాద్ కలెక్టర్ బాలాజీ టీడీపీ శ్రేణులు మంత్రి నారా లోకేష్ కి హారతి ఇచ్చిన తెలుగు మహిళలు తల్లి వందనం అమలు చేసినందుకు సంతోషంగా లోకేష్ కి ధన్యవాదాలు తెలిపిన మహిళలు మీ అందరికీ రుణపడి ఉంటాను పిల్లలను చదివించేందుకు ఏ తల్లి ఇబ్బంది పడకూడదని తల్లికి వందనం అమలు చేశారు గతంలో మహిళలు కించపరిచేలా మాట్లాడారో చూశాం కూటమి ప్రభుత్వంలో మహిళలను గౌరవించే స్థితి ఉంటుంది త్వరలో స్కూల్స్ లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెడతాం సమాజంలో మార్పు రావాలి మహిళతో మాట్లాడే విధానం మారాలి చట్టాలతో డబ్బులతో ఆ మార్పు రాదు నాకు బ్రాహ్మణికి చిన్న వయసులోనే పెళ్లి అయింది ఇంటి పనులు ఇద్దరం సమానంగా చేసేవాళ్ళం పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు చూశాను బ్రాహ్మణి సహకారం లేకపోతే నేను ఏం చేయలేను మా అమ్మ త్యాగం చేయకపోతే బాబుగారు రాష్ట్రానికి సేవ చేయలేరు రెడ్ బుక్ పేరు వింటే గుండెపోటు వస్తుంది మహిళలకు గౌరవం పెరిగేలా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది ఇంట్లో ఎవరు మగవాళ్ళు వాడితే వేయాలి మొదలు పెట్టుకోవద్దు చెప్పాలి తల్లి నేను తీసుకొస్తాను స్కూల్లో చెప్తున్నారు ఎందుకంటే అమ్మా మహిళలు ఇప్పుడు ఎప్పుడు ఆ సమాజంలో మహిళలు గౌరవం చట్టాల్లో కాదు ఇంట్లో మగవాడతారు

ఇది స్పీకర్ తో మన కెమెరా ఉంది అబ్బ తల్లిని ప్రోమోడు ఉంటం వచ్చేసారు వచ్చా థాంక్యూ సోమేశ్వర్ సార్ మన ఊరు కుంటు కొనేది బంగ్లాదేశ్ లో ఆపరేషన్ చేయించుకండి ఆ రండి కుంటు తల్లి తో మాట్లాడండి తల్లిని మన దేశానికి అమ్మా తల్లికి వందనం అనేది కేవలం డబుల్స్ట్ గా తల్లి మహిళల్ని గౌరవించాలి మా గతంలో చూసా మహిళలు కించపరిచి ఎలా మాట్లాడారు కానీ మీ ప్రభుత్వాలు జరుగుతారు ఇప్పుడు జూలై ఐదో తారీఖు నాడు పేరెంట్ టీచర్ మీటింగ్ పెడుతున్నాం తల్లి విద్యాసాగ్రం నుంచి అంటే తల్లిదండ్రులు పిల్లలు ఉపాధ్యాయులు కలిసి మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి ఎలా చదవాలో తప్పవ్యాప్తంగా

रेशो भारती विजय हो, जनसेना भारती विजय हो, भारतीय जनता भारती विजय भारत, इतनी प्रजल विजय, राजकर्मी नीरो भागे खड़ने तली, नीर में मुर्गी के करमना में ना, एसी एसी एट्रेसिटी एसी एसी कर में तली, एटम तो वाटर के ऐसे डालने विजय நீ <muchas> மனசே

మీ అభిప్రాయాలు తెలుసు గ్యాస్ సిలిండర్ తీసుకున్నా తీసుకుపోయినా అకౌంట్ లో ఆ సపోర్ట్ కింద దింపన పోను ఇచ్చిన హామీలు మన బడ్జెట్ ప్రకారం మేము నిలబెట్టుకుని ముందరికి వెళ్తున్నాం గడిచిన సంవత్సరంలో రోడ్ల పైన ఉన్న గుడ్డలు పూర్చాం అదే విధంగా పెద్ద మన ప్రాంతాన్ని పెట్టుబడులు తీసుకొచ్చాం ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉంటాయి అందుకే సుపరి పాలనలో తొలి అడిగే వేసాం తప్ప అన్ని పూర్తి చేశాం పని చేస్తాం

ಜೈ ಜಯ ಲೋಕ ಜೈ ಜಯ ಲೋಕ తల్లికి అనేది కేంద్రం అంబిత్వం తల్లి

ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నాం ఆ సమావేశాల్లో కూడా స్పష్టంగా తల్లిని గౌరవించాలా ఆగ్రహం తీసుకోవాలి ఆ విధానం మహిళల్ని తల్లి గౌరవించాలి వాళ్ళ ప్రభుత్వం ఆ కేవలం కాదు కానీ సమాజంలో మార్పు రావాలి సమాజంలో మార్పు రావాలి ఎందుకంటే కొన్ని బలాలు వాడాలి కొడుకు రావాలి కరెక్ట్గా చీల కడుపు రావాలి సార్ పాదయాత్ర నేను చెప్పాను బాగా చదువుతున్నా విద్యాశాఖ మంత్రిగా ఒక టెక్స్ట్ బుక్ లో ఇంటి వాళ్ళకి ఆడవాళ్ళే చేస్తున్నారు

ఆ దిశ నలభై లక్షలతో ఈ తల్లికి ఈ మాత్రమే కాదు